Hello friends, welcome to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 హౌసింగ్ స్కీమ్ సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇల్లు అనేది ఏ విధంగా నిర్మించుకోవాలి, ఎంత స్క్వేర్ ఫీట్ లో ఉండాలి, ఏ విధంగా ఉండాలి, అలాగే వీటి యొక్క ఇంటి నిర్మాణం యొక్క ఖర్చు ఎంత, సో టోటల్ గా మనకి ఒక గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇది కేవలము పట్టణంలో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే అని చెప్పేసి అర్బన్ హౌసింగ్ స్కీమ్ అని చెప్పేసి మనకి రిలీజ్ చేయడం ఉంది. ఇందులో మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి రెండు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి గ్రామాల్లో, అలాగే రెండు పట్టణాల్లో. సో మనకి గ్రామాల్లో వచ్చేసరికి ఆవాస యోజన గ్రామీణ అని చెప్పేసి అందులో మనకి అమౌంట్ అనేది 2,50,000 రూపాయలు 60% కేంద్ర ప్రభుత్వము, 40% రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఈ విధంగా అప్డేట్ అయితే చేయడం జరిగిందండి. సో ముఖ్యంగా ఇందులో మనకి ఆవాస యోజన అర్బన్ 2.0 హౌసింగ్ సంబంధించి కొన్ని డీటెయిల్స్ అనేది మనకి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఇల్లు ఏ విధంగా నిర్మించుకోవాలని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటితో పాటు మనకి ఆవాస యోజన గ్రామీణ్ అని చెప్పి అంటే గ్రామాల్లో ఎవరైతే అర్హులు కలిగినటువంటి పేద ప్రజలు ఉన్నారో వాళ్ళు ఇల్లు నిర్మించడానికి మనకి 2,50,000 రూపాయలు అయితే అక్కడ కేటాయించడం జరిగింది. అలాగే పట్టణాల్లో వచ్చేసరికి మనకి అర్బన్ 2.0 హౌసింగ్ స్కీమ్ సంబంధించి 2,89,000 అయితే కేటాయించడం జరిగిందండి.
వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో లైక్ చేయడం మర్చిపోదండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా 10 మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇక్కడ మీకు డిస్ప్లే మీద చేస్తానండి. సో వీటి యొక్క డీటెయిల్స్ మొత్తం మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి PMAY urban 2.0 BLC guidelines అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో జియో అనేది, సో ఇక్కడ మనకి ఎంతెంత అమౌంట్ చెల్లిస్తారు ఇక్కడ చూడండి. మనకి కేంద్ర ప్రభుత్వం 1,50,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఈ యొక్క అమౌంట్ అనేది ఏ విధంగా ఇస్తారని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఎన్ఆర్జీఎస్ ద్వారా 27,000, అలాగే స్వచ్ఛ భారత్ ద్వారా 12,000 ఇస్తారని చెప్పేసి టోటల్గా 2,89,000 ఈ స్కీమ్ కింద వర్తిస్తుందని చెప్పేసి ఇది మనకి ఆయుష్ యోజన అర్బన్ 2.0 గ్రామాల్లో సంబంధించిన వాళ్ళకండి ఇది. సో ఇక్కడ మనకి ఇక్కడ మొత్తము మన యొక్క ఇంటి నిర్మాణం ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి మినిమం ఏరియా, మ్యాక్సిమం ఏరియా అని చెప్పేసి ఇవ్వడం ఉంది. 325 స్క్వేర్ ఫీట్ 30 స్క్వేర్ మీటర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మ్యాక్సిమం ఏరియా వచ్చేసరికి 420 స్క్వేర్ ఫీటు, అలాగే 45 స్క్వేర్ మీటర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. అలాగే పెంతి ఏరియా వచ్చేసరికి మనకి హౌస్ యొక్క నిర్మాణం అనమాట. సో మనకి 420 స్క్వేర్ ఫీట్ ఇచ్చి 39 స్క్వేర్ మీటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మ్యాక్సిమం ఏరియా వచ్చేసరికి 630 స్క్వేర్ ఫీట్ ఇచ్చి అలాగే 58.5 స్క్వేర్ మీటర్స్ అయితే ఈ విభాగంలోనే ఇల్లు నిర్మించాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వీటి యొక్క డీటెయిల్స్ మొత్తం ఒకసారి చూద్దాం మనము. సో ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ హౌస్ సంబంధించి లోగో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అమౌంట్ ఏ విధంగా వేస్తారని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి మన యొక్క సంబంధించి డీటెయిల్స్ అనేది హౌస్ నిర్మాణం ఏ విధంగా చేయాలని చెప్పేసి క్లియర్గా ఈ గైడ్లైన్స్లు అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. So east, north, south, west సంబంధించి ఏ విధంగా ఇల్లు ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ ఆయుష్ యోజన 2.0 అర్బన్ సంబంధించి అయితే ఇవ్వడం జరిగిందండి. సో లోగో అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఈర్త్ ఫేసింగ్ వచ్చి ఈ విధంగా ఉండాలని చెప్పేసి, అలాగే నార్త్ వెస్ట్ ఈ విధంగా ఉండాలని చెప్పేసి క్లియర్గా మనకి డేటా అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా డయాగ్రామ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి రెండు గదులు అయితే ఉండాలి. అలాగే ఇందులో మనకి ఒక టాయిలెట్, అలాగే ఒక కిచెన్ కూడా నిర్మించుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుమతి ఏ విధంగా ఇచ్చారో అదే విధంగానే చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకసారి మనం వీటి యొక్క డీటెయిల్స్ అనేది చూద్దామండి. సో ఈ విధంగా మనకి ఆయుష్ యోజన అర్బన్ 2.0 హౌసింగ్ స్కీమ్ సంబంధించి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకి 2,89,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40%, అలాగే ఎన్ఆర్జీఎస్ ద్వారా 27,000 రూపాయలు ఇస్తుంది. అలాగే మనకి స్వచ్ఛ భారత్ అంటే లెట్రిన్కి సంబంధించి ఏదైతే మనం కట్టించుకుంటామో దానికి సంబంధించి 12,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా 2,89,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో అలాగే మనకి ఈ యొక్క హౌసింగ్ అనేది ఏ విధంగా నిర్మించుకోవాలని చెప్పేసి క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటి యొక్క డేటా అనేది గ్రామ సచివాలయంలో మీరు అప్లై చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకి భారత ప్రభుత్వము ఆయుష్ యోజన అర్బన్ 2.0 కింద బిఎల్ ప్రోగ్రామ్ కింద మొదటి విడతగా 40,410 ఇళ్లను నిర్మించాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో వీటి యొక్క ఆధారంగానే మిగిలినవి మరొక విడతగా రిలీజ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయాలి. ఈ పథకం ద్వారా పట్టణ ప్రాంతాల్లో గృహరైతులకు ఇల్లు నిర్మించడానికి ఆర్థిక సాయంగా ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రి శాఖ వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇది మనకి 2024 అయితే సెప్టెంబర్లో ఈ స్కీమ్ గైడ్లైన్స్ అనేది జారీ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో ఆ గైడ్లైన్స్ పరంగానే ఇక్కడ హౌసింగ్ అనేది నిర్మిస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ PMAY urban 2.0 BLC programme details అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ కిందకి రావడం జరుగుతుంది. ఇది జారీ చేసిన తేదీ మనకి 29/10/2025 అయితే జారీ చేయడం జరిగింది. వీటి యొక్క అధికారి వచ్చేసరికి మనకు ఐఏఎస్ అధికారి వచ్చేసరికి శ్రీ పి అరుణ్ బాబు అని చెప్పేసి మనకు పీడిఎఫ్లో కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో అలాగే పథకం వచ్చేసి PMAY urban 2.0 లబ్ధిదారుల యొక్క అధికారిత నిర్మాణం అని చెప్పేసి బిఎల్సి అని అంటారండి. మనకి ఉద్దేశం ఇది కేవలం పట్టణ గృహరైతులకు గృహ నిర్మాణ సాయం అందించడానికి, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందండి. అలాగే మనకి పట్టణాలకు సంబంధించి కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు PMJAY Gramin అని చెప్పేసి పథకం లాంచ్ చేయడం జరిగింది. అది కూడా మనకి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. సో మనకి ఇక్కడ యూనిట్ యొక్క ఖర్చు కాస్ట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వము 1,50,000 ఇస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు అయితే ఇస్తుంది. మొత్తం యూనిట్ కాస్ట్ వచ్చి 2,50,000. అలాగే అదనంగా మనకి యూడిఏ ప్రాంతాల్లో అంటే ఎన్ఆర్జీ సంబంధించి 27,000 రూపాయలు అయితే ఇస్తుంది. అలాగే మనకి స్వచ్ఛ భారత్ కింద 12,000 అయితే ఇస్తుంది. మొత్తము 39,000 అదనంగా ఇది ఇవ్వడానికైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకోవడం జరిగింది. సో అలాగే మనకి ఇక్కడ స్వచ్ఛ భారత్ అలాగే ఎన్ఆర్జీ సంబంధించి కన్జ్యూమర్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఆల్రెడీ చెప్పాను. సో మొత్తం మనకి 39,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిర్మించుకోవడానికి ఎంతెంత స్క్వేర్ ఫీట్లో ఉండాలి, ఎంత స్క్వేర్ మీటర్స్లో ఉండాలని చెప్పేసి క్లియర్గా ఒక్కొక్క గదికి ఎంత పెట్టుకోవాలి, స్క్వేర్ యార్డ్ ఎంత పెట్టుకోవాలి, స్క్వేర్ మీటర్స్ ఎంత పెట్టుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 హౌసింగ్ స్కీమ్ సంబంధించినటువంటి గైడ్లైన్స్ అనేది. సో ఇక్కడ మనకి ముఖ్యంగా PC అంటే నేషనల్ బిల్డింగ్ కోడ్ ప్రమాణాలు అనేది మనకి ఇక్కడ మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఆవాస్ యోజన అర్బన్ 2.0 స్కీమ్ సంబంధించి హౌసింగ్ ఏదైతే ఉందో వాటి యొక్క విభాగం అనేది మనకి మొదటి గది ఏ విధంగా ఉండాలి, రెండో గది ఏ విధంగా ఉండాలి, కనిష్ట పరిమాణం ఏ విధంగా ఉండాలి, అలాగే కనిష్ట వెడల్పు ఏ విధంగా ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. మొదటి గది వచ్చేసరికి మనకి 9.0 స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది, మినిమం సైజ్ అండి. అలాగే మినిమం విడ్త్ వచ్చేసరికి మనకి 2.5 మీటర్స్ అయితే ఉండాలని చెప్పేసి మొదటి గది విస్తీర్ణం అనేది టోటల్గా మనకి 15.5 స్క్వేర్ మీటర్స్ ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే రెండో గది వచ్చేసరికి మనకి 6.5 స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలా కనిష్ట వెడల్పు వచ్చి మనకి 2.1 మీటర్స్ కార్పొరేట్ ఏరియా ప్రమాణం తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయండి. ఈ పరిమాణంలో మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలి, వీటికన్నా ఎక్కువగా నిర్మించుకున్నా కూడా వీళ్ళు తనిఖీలు చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. అలాగే వంటగది వచ్చేసరికి మనకి 3.3 స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే వెడల్పు వచ్చేసరికి మనకి 1.5 మీటర్స్ అయితే ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. రెండు ఇళ్ళు గదులు కలిగిన వారికి తప్పనిసరి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మనకు బాత్రూమ్ టాయిలెట్ అనేది కంపల్సరీగా ఎంత స్క్వేర్ ఫీట్లో ఉండాలని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి బాత్రూమ్ టాయిలెట్స్ వచ్చి 1.8 స్క్వేర్ మీటర్స్లో ఉండాలి. అలాగే వెడల్పు వచ్చేసరికి 1.0 మీటర్స్ ఉండాలి. ఇది స్వచ్ఛ భారత్ కింద నిర్మించడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇల్లు పరిమాణం ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద మనకి ఈ యొక్క హౌస్ ఏరియా అనేది ఏ విధంగా నిర్మించుకోవాలని చెప్పేసి స్క్వేర్ ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ స్క్వేర్ ఫీట్ ఆధారంగా మాత్రమే నిర్మించుకోవాలి, ఎక్కువగా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో వాటి యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూద్దామండి. కార్పెట్ ఏరియా వచ్చేసరికి మనకి కనిష్ట విస్తీర్ణం అలాగే గరిష్ట విస్తీర్ణం అండి. సో మినిమం మనకి 325 స్క్వేర్ ఫీట్ ఉండాలి, అలాగే 30 స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలి, అంటే కనిష్ట విస్తీర్ణం అనమాట. అలాగే గరిష్ట విస్తీర్ణం వచ్చేసరికి మనకి 485 స్క్వేర్ ఫీట్ ఉండాలి, అలాగే 45 స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయాలి. అలాగే plinth area, so plinth area వచ్చేసరికి మనకి 420 స్క్వేర్ ఫీట్ ఉండాలి, అలాగే 39 స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలి. ఇది కనిష్ట విస్తీర్ణం అనమాట. అలాగే గరిష్ట విస్తీర్ణం వచ్చేసరికి 630 స్క్వేర్ ఫీటర్స్ ఉండాలి, అలాగే 58 స్క్వేర్ మీటర్స్ ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడ నేషనల్ బిల్డింగ్ వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ విధంగా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 హౌసింగ్ సంబంధించి మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరిగిందండి. సో అలాగే ఎవరైతే పట్టణాల్లో ఉన్నటువంటి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వీటితో పాటు మనకి మరొక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ప్రధానమంత్రి గ్రామీణ పథకం సంబంధించి అంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకి 2,50,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, వాటి యొక్క డేటా ఏ విధంగా మనం కావాల్సిన డాక్యుమెంట్ అని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను అండి. సో ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 హౌసింగ్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు వాటి యొక్క గైడ్లైన్స్ అనేది చెప్పడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ నివాసి ఉండాలి. సో కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే Aadhaar card, ration card, bank account, passbook. అలాగే ఈ స్కీమ్కి సంబంధించి మీరు ఎలిజిబిలిటీలో 6 స్టెప్ బ్యాలెన్స్ సంబంధించి అనుగుణంగా ఉంటేనే, అలాగే మీరు గత ప్రభుత్వాల ద్వారా కానీ వచ్చినటువంటి వాళ్ళకైతే అవకాశం ఉండదు. ఎక్కడ ఇల్లు లేని వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఇవ్వడం ఉంది. సో ఈ విధంగా అయితే మనకి అప్డేట్ ఇవ్వండి. ఇదండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం సంబంధించి గైడ్లైన్స్ ఉన్నటువంటి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.